ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఆంధ్రప్రదేశ్ వార్త. ఇందిరమ్మ ఇల్లు L1, L2, L3 లిస్టులు అయితే విడుదలైతే చేస్తున్నారని. మరి ఎవరెవరికి ఎలాంటి అర్హతలు ఉండాలి, మరి ఎన్ని చదరపు అడుగుల సెన్స్ అనేది ఉండాలి, అలాగే మీరు ఎన్ని గజాల లోపు ఇల్లు కట్టుకోవాలి తెలుసుకునే ముందు, ఎన్ని విడతలుగా డబ్బులు అనేది వస్తున్నాయి తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు ఈ ఇందిరమ్మ ఇల్లు L1 list స్థలం ఉండి ఇల్లు లేని వారికి మాత్రమే అర్హులండి. 4 విడతలుగా 5 లక్షల రూపాయలు, 400 చదరపు అడుగుల సెన్స్ నుంచి 600 చదరపు అడుగుల సెన్స్ అంటే 60 గజాల లోపు అయితే ఉండాలి. బేస్మెంట్కు 1,00,000 రూపాయలు, గోడలకు 1,25,000, అలాగే స్లాబ్కు 1,75,000, ప్లాస్టింగ్కి 1,00,000 రూపాయలు. ఇలా లాస్ట్ విడత వరకు అయితే వస్తాయండి. ఉపాధి చేసుకుంటే మీ ఉపాధి మీరు చేసుకుంటే 27,000 రూపాయలు అదనంగా కూడా ఇస్తామని చెప్తున్నారు. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకు వీళ్ళకి మాత్రము 6 లక్షల రూపాయలు అయితే వేస్తామని చెప్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా మీరు బేస్మెంట్కైనా పైన కింద ఫోటో అనేది ఖచ్చితంగా మట్టితో సహా అయితే తీసి ఇవ్వాలండి. ఏయో అధికారి ప్రతి ఒక్క ఫోటో కూడా ఖచ్చితంగా అయితే తీసి ఇవ్వాల్సి ఉంటుంది. బిల్స్ రావాలంటే, లేకపోతే బిల్స్ అనేది రావండి. కరెక్ట్గా 60 గజాల లోపే కట్టాలి. ఎక్కువ కట్టినా తక్కువ కట్టినా ఇవ్వరు. అలాగే మీరు స్లాబ్ ఫస్ట్ వేసి తర్వాత గోడల తర్వాత అది స్లాబ్ ఫస్ట్ వేసి ఇలా బీస్మెంట్ వేసిన తర్వాత మీరు వెంటనే గోడలు కట్టాలి. గోడలు కట్టకుండా స్లాబ్ వేస్తే బిల్స్ అనేది ఆలస్యంగా అయితే వస్తాయి. ఏ యొక్క రూల్స్ ప్రకారం ఎలా వేయాలో బీస్మెంట్ గోడలు అలా రూల్స్ ప్రకారం సీరియల్గా వేయండి. అలాగే ఇప్పుడు ఇంకొకటి మీకు ఇప్పుడు 323 చదరపు అడుగుల సెన్స్ అంటే 50 గజాలు ఉన్న వారికి కూడా ఫస్ట్ ఫ్లోర్ వేసే అవకాశం, కాంపౌండ్ వాల్ వేసే అవకాశం, ఇలా bedroom kitchen, bedroom, hall, attach bathroom ఖచ్చితంగా అయితే ఉంటుందండి. వీళ్ళకు 50 గజాల లోపు అయితే కట్టే అవకాశాలు అయితే ఇస్తున్నారు. 6 లక్షల రూపాయలు ఇస్తున్నారు. ఇది ప్రస్తుతం అయితే ఇప్పుడు కొత్తగా వచ్చిందండి స్కీము. అలాగే రెండవది సెకండ్ లిస్ట్లో స్థలము లేకుండా ఇల్లు లేకుండా ఉన్న వారికి మాత్రమే అర్హులండి. వీళ్లకు ఇప్పుడు డబుల్ బెడ్రూమ్స్ అనేది మంజూరు చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా సిద్ధమవుతున్నాయండి. ఇప్పుడు సంగారెడ్డి, రంగారెడ్డి, అలాగే మేడ్చల్, ఉప్పల్, మల్కాజ్గిరి, అలాగే నల్గొండ, హైదరాబాద్, వికారాబాద్ ఈ ఏరియాల్లో అందరికీ డబుల్ బెడ్రూమ్స్ అనేది మంజూరు అవుతుంది. జిహెచ్ఎంసీ పరిధిలో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సంస్థలో అయితే ప్రతి ఒక్కరికి కూడా మీకు వేయడం జరుగుతుంది, ఇవ్వడం జరుగుతుందండి. మీకు కన్ఫర్మ్ అయితే ఇన్ఫార్మ్ అనేది కూడా చేస్తారు. అలాగే L3 list వరకు ఇంతకుముందు మీకు ఇల్లు మంజూరైనా కూడా మళ్ళీ కొత్తగా ఇల్లు అవకాశం అనేది ప్రభుత్వం అనేది ఇస్తున్నారు. లైక్ చేయండి. Thanks for watching.